ఇది విన్నారా? అక్కడ ఉన్నది టీడీపీ ఎమ్మెల్యేలే, కానీ వైసీపీ వాసనలే. నెల్లూరు జిల్లాలో టీడీపీ నేతలు ఎక్కువ మంది వైసీపీ నుంచి వచ్చిన వారే. నెల్లూరు లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడుగురు ఎమ్మెల్యేలుంటే అందులో మంత్రి నారాయణ తప్పించి అందరూ వైసీపీ నుంచి వచ్చిన వారే. చివరకు ఎంపీ vemireddyprabhakarreddy కూడా వైసీపీ నుంచి వచ్చిన వారే. అందుకే నెల్లూరు జిల్లాలో వైసీపీ క్యాడర్కు టీడీపీకి దీర్ఘకాలంగా పనిచేసిన వారికంటే పనులు ఎక్కువ అవుతున్నాయన్న ఆందోళన టీడీపీ కార్యకర్తల్లో బలంగా వినిపిస్తుంది. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయానికి కూడా ఈ ఆరు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తుండడం చంద్రబాబు, లోకేష్లకు తలనొప్పిగా మారింది. వైసీపీ నుంచి వచ్చిన వారితో తాము ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు. ఇటీవల చంద్రబాబు నాయుడు, లోకేష్లు మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయానికి వస్తున్నారు. వారిలో ఎక్కువ మంది నెల్లూరు జిల్లా నుంచి వస్తున్న వారే ఎక్కువగా ఉన్నారు. తమకు అనుకూలులైన, తమతో సుదీర్ఘకాలం వెన్నంటి నడిచిన వారికే ప్రాధాన్యత దక్కుతుందని ముఖ్య కార్యకర్తలు చెబుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నెల్లూరు లోక్సభ పరిధిలో ఏడుగురు మంది ఎమ్మెల్యేలుంటే ఒక్క పొంగూరు నారాయణ తప్ప మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు, ఎంపీ కూడా వైసీపీ నుంచి వచ్చిన వారే కావడంతో తమకు పనులు జరగడం లేదని, అసలు తమను వారు కార్యకర్తలుగా కూడా చూడడం లేదని వారు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. వైసీపీ నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎన్నికలకు ఏడాదిన్నర ముందే వచ్చారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి చివరి నిమిషంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. కందుకూరి శాసనసభ్యుడు ఇంటూరి నాగేశ్వరరావు, ఉదయగిరి శాసనసభ్యుడు కాకర్ల సురేష్ రాజకీయానికి పూర్తిగా కొత్త. కందుకూరులో ఇటీవల జరిగిన సంఘటన ఎమ్మెల్యే చేతగానితనంతోనే పార్టీ ఇబ్బంది పడిందని అధినాయకత్వం భావిస్తుంది. నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో పేరుకు టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వైసీపీ క్యాడర్కే పనులు ఎక్కువ అవుతుండడం ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమైంది. దీనిపై దృష్టి పెట్టిన నాయకత్వం త్వరలోనే నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేలతో సమావేశం కావాలని నిర్ణయించినట్లు తెలిసింది.